హాయ్ ఫ్రెండ్స్, బియ్యం రొట్టె ఎలా చేసుకోవాలంటే ముందుగా బియ్యం పిండిని తీసుకోవాలి. దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొన్ని వాటర్ తీసుకొని గోరువెచ్చగా చేసుకొని పిండిలో పోసుకోవాలి. వేడి వాటర్ని పోసుకున్న తర్వాత పిండి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పీట మీద పొడిపిండి వేసుకొని చపాతీలాగా చేత్తో పిండి వేసుకుంటూ చేసుకోవాలి. చెప్ రొట్టెను పొడిపిండి వేసుకుంటూ చేస్తేనే మంచిగా వస్తుంది, పలగకుండా పగిలిపోకుండా వస్తుంది. ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత పెనం మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వేడెక్కాక, వేడి అయిన తర్వాత ఒక క్లాత్తో చల్లని వాటర్ వాటర్ని తుడుచుకోవాలి. ఇలా చల్లని వాటర్తో తుడుచుకున్న తర్వాత కొద్దిగా కాలినాక ఆ రొట్టెను తిప్పి వేసుకోవాలి. ఇలా తిప్పి వేసుకున్నాక తిప్పి వేసుకున్న తర్వాత కొంచెం సేపు కాలినాక రొట్టె మంచిగా పొంగుతుంది. అప్పటి కాలంలో బియ్యపు రొట్టె ఇలా బాగా చేసుకొని తినేవాళ్ళు. కానీ ఇప్పుడు చాలా తక్కువ, తినేవాళ్ళు తక్కువ, చేసేవాళ్ళు కూడా తక్కువనే. ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అప్పటి కాలంలో బియ్యపు రొట్టె.